అబ్బాయి, అమ్మాయి, నీ కూతురు, నువ్వు అందరికంటే ముందు వచ్చిన వాళ్ళలో నువ్వు కూడా ఉన్నావు. మీ పేరేంది మాస్టర్?
పద్మారావు.
పద్మారావు. పద్మారావు గారు, మీ కూతురు ఏం అవ్వాలని అనుకుంటున్నావు?
ఆ అమ్మాయికి ఇష్టమైంది ఏదైనా అవ్వాలని కోరుకుంటున్నానండి. నా నా ఇది లేకుండా ఆ అమ్మాయి ఇష్ట ప్రకారం, ఆ అమ్మాయి ఇంట్రెస్ట్ తోటి చదివితే అది చదువుదాం అనుకుంటున్నాను.
ఓకే, నైన్త్ క్లాస్కి వచ్చింది కదా, ఇప్పటికే ఆ అమ్మాయికి ఏం కావాలనుకుంటుంది?
అవునండి. ఇంకా అమ్మాయి కన్ఫ్యూజన్లో ఉందండి. ఏదైతే బాగుంటుంది, ఏదైతే బాగుంటుంది రాబోయే రోజుల్లో అని అడుగుతూ ఉంది వాళ్ళ బ్రదర్స్ని.
కన్ఫ్యూజన్లో. ఓకే,
ఆ ఇదిలో ఉంది, ఇంకా ఇంకా ఏదైనా డిసైడ్ కాలేదు, కన్ఫ్యూజన్లో ఉంది.
కన్ కన్ఫ్యూజన్లో ఉంది. ఓకే, నీకు కూడా కన్ఫ్యూజన్ ఉందా?
నాకేం లేదండి, ఆ అమ్మాయి ఏది ఇంట్రెస్ట్గా
సరే, ఆ అమ్మాయి నిన్నే అడిగింది, డాడీ నేను ఏమైతే నీకు ఆనందం అని అడిగింది. అప్పుడు ఏం చెప్పావు?
అంటే నేను చెప్తాను, అన్నయ్య వాళ్ళు అడగమ్మా, మనకంటే కొంచెం అట్లయినా ఇప్పుడు ఏది బాగుంది అనేది మనకు తెలియదు కదా విషయం. అన్నయ్య వాళ్ళని అడిగి అన్నయ్య వాళ్ళ సలహా తీసుకొని దాన్ని బట్టి చేయమ్మా అని చెప్తాను.
అన్నయ్య అంటే మీ అన్న కొడుకులా?
ఆ, మా ఇద్దరు అబ్బాయిలండి, ఒక అమ్మాయి.
మీకు ఇద్దరు అబ్బాయిలు, తర్వాత అమ్మాయి. అబ్బాయిలు ఏం చేస్తున్నారు?
వెటర్నరీ డాక్టర్ అండి. ఒక అబ్బాయి యుఎస్లో ఉన్నాడు, ఇంకో అబ్బాయి ఇంజనీరింగ్ ఫుడ్ టెక్నాలజీ, ఇప్పుడు మాల్దీవ్స్లో వెళ్తున్నాడు.
ఓకే, వెళ్తున్నాడు.
పార్లేలో చేశాడండి మొన్నటిదాకా హైదరాబాద్లో, ఇప్పుడు మాల్దీవ్లో.
ఓకే, వెరీ గుడ్. మంచి పేరెంట్వి. తప్ప మంచి తండ్రికి. ఇద్దరు పిల్లలు సక్సెస్ అయ్యారు, ఇంకొక అమ్మాయి కూడా లైన్లో ఉంది. Right, very good. ఇంకెవరన్నా టెన్త్ క్లాస్ పిల్లల తల్లిదండ్రులు? అమ్మాయి అబ్బాయి? అబ్బాయి వింటాడా నీ మాట? వింటాడా? ఓకే. టెన్త్ క్లాస్లో ఉన్నాడా వాడు ఇక్కడ? లేడుగా. నువ్వు ఒకదాని వచ్చావా, మీ ఆయన కూడా వచ్చాడా? ఒకదాని. టెన్త్ క్లాస్లో నీ పిల్లోడికి ఎన్ని మార్కులు వస్తే నువ్వు హ్యాపీగా ఉంటావు తల్లి? ఐదు వందల యాభై వస్తే, ఐదు యాభై వస్తే ఆనందంగా ఉంటావు. వస్తాయా? వెరీ గుడ్, మంచి ఆలోచన దొరికింది. స్కిల్స్ ఉంటే మార్కులు వస్తాయి కదా, స్కిల్స్ ఉంటే మార్కులు వచ్చేస్తాయి కదా.
కొంచెం వింటాడు, కొంచెం వినడు. కొన్ని కొన్ని సార్లు వింటాడు, కొన్ని కొన్ని
వాడికెళ్ళి చూస్తే వింటాడంటుంది, వాడి తిరగగానే వినడంటుంది.
కొన్ని కొన్ని సందర్భాల్లో వింటాడు, కొన్ని కొన్ని సందర్భాల్లో వినడు.
ఓకే, వినవా మీ అమ్మ చెప్పినట్టు అంటావా?
చెప్తాగానే చెప్తాడు.
ఓకే, నీ నీ పిల్లోడు ఏందమ్మా? నువ్వు అబ్బాయి అమ్మాయి నీకు? చిన్న పిల్లోడు, చిన్న పిల్లోడు ఫస్ట్ క్లాస్. పాప చిన్నపిల్లలు ఇద్దరు. ప్యాంపరింగ్ ఉందా ఎవరిదన్నా ఇంట్లో? గారాబం. వాళ్ళిద్దరు కొట్టుకుంటున్నారా? వాళ్ళకి తెలియదు కదా కొట్టుకోవడం ఏందో కూడా తెలియదు. తల్లి డిఫరెంట్, తండ్రి డిఫరెంట్, కానీ ఆ ఇద్దరికి వాళ్ళిద్దరి మధ్య కామన్గా ఉంటే, తల్లిదండ్రులు ఇద్దరి మధ్య ఐక్యత ఉంటే ఈ ఈ ఈ డిస్టర్బెన్స్ కూడా తగ్గిద్ది. అంటే వాళ్ళ ఫాదర్ అంటే భయం అంతా నువ్వే క్రియేట్ చేసావు చిన్నప్పటి నుంచి. నువ్వు బరాయించలేనప్పుడల్లా మీ నాన్నకి చెబుతా జాగ్రత్తగా ఉండు, మీ నాన్నకి చెబుతా, మీ నాన్న చేత తన్నిస్తా. నానంటే భయం చూసేవాడు, నానంటే తన్నేవాడు, నానంటే ఒక డిఫరెంట్గా. అది నువ్వు క్రియేట్ చేసిందేగా సంథింగ్, కొంతన్నా నువ్వు క్రియేట్, నువ్వు బరాయించలేను, మీ నాన్నతో చెప్తా ఉండవు. వాడికి చిన్నప్పటి నుంచి అది వచ్చింది కదా, అంటే గ్యాప్ దూరం వస్తూ ఉంటుంది. తండ్రికి దగ్గర చేయాల్సింది తల్లే, అన్నకి తమ్ముడిని దగ్గర చేయాల్సింది తల్లే, అక్కకి తమ్ముడిని దగ్గర చేయాల్సింది తల్లే. ఎవరికైనా కనెక్ట్ చేయగలిగిన పవర్ఫుల్ వ్యక్తి ఎవరంటే తల్లే. ఆ కనెక్ట్ చేయటం తల్లికి చేత కాకపోతే, ఆ కనెక్ట్ చేసేటప్పుడు క్లారిటీగా లేకపోతే తల్లి ఈ పిల్లన వీడు తనడానికే ఉన్నాడా? ఇక్కడ మాస్టర్ అంటే కూడా డిఫరెన్స్ తెచ్చింది. ఆ పిల్లడికి వాళ్ళ భర్త వాళ్ళ ఆయన అంటే భయం లేదు, కానీ వాళ్ళ బాబాయ్ అంటే భయం, వాడిని తీసుకొచ్చింది. ఆ గ్యాప్ కూడా వచ్చేస్తుంది. ఇవి ఉంటాయి కదా. ఆ గ్యాప్ లేకుండా పూడ్చాల్సింది తల్లి. అది చర్చలోకి వస్తుంది, చూద్దాం. ఇంకా ఇట్లా అడిగి ఇట్లా మాటలు మాట్లాడితే బాగుంటుంది. ఇంకా మీరు అడిగితే అడగండి. అట్లా ఏ అంశం?
మనకి ఒక వన్ పర్సెంట్ మన పిల్లల యొక్క గ్రోత్లో, డెవలప్మెంట్లో కనుక ఉపయోగపడితే రైట్ టైంలో ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఓకే, ఎందుకంటే ఈరోజు కాంపిటీషన్ ఎలా ఉంది అంటే అది క్రూయల్ కాంపిటీషన్.